Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇది ఏంటంటే రాముల వారి కళ్యాణం ముందు ముందు వీడియో పెట్టా కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చేసినాక నెక్స్ట్ డే అనమాట. అంటే ఎదుర్కోళ్ళు అంటారు. నెక్స్ట్ డే ఈవినింగ్ 7 ఓ క్లాక్కి మాకేంటంటే శ్రీరామనవమి ముందు 7-8 డేస్ ముందు నుంచే పారాయణం చేస్తారనమాట ఇక్కడ కాలనీలో ఆంటీ వాళ్ళు. సో ఇవాళ లాస్ట్ డే అనమాట పారాయణము. ఈ పారాయణం కంప్లీట్ అయిపోయింది. ఇంకంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం అట్లా తీసుకొని అందరము ఇంకా రాముల వారి కార్యక్రమం ఎదుర్కోళ్ళది చేస్తామన్నమాట. ఇంకా దానికైతే ఇప్పుడు అందరు ఇక్కడ గ్యాదర్ అయ్యాము. ఇవాళ అయితే ఎక్కువ క్రీమ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అనేసి అనుకున్నారనమాట శారీస్. అందుకనే ఎక్కువ క్రీమ్ కలర్ శారీస్లో అయితే కనపడుతున్నారు. ఇంకా పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు, పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు అని కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. ఇంకా 7, 7:15 అట్లా అయింది. ఇంకా ఫస్ట్ అయితే సీతాదేవిని తెస్తారనమాట. వెళ్ళేసి తెచ్చినాక మళ్ళీ పెళ్లి కొడుకు తరపు వాళ్ళు రాముల వాళ్ళని తెచ్చి ఇక్కడ కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ ఆ రెండు విగ్రహాలను తీసుకెళ్ళి ఇక్కడ చెప్పే కదా ఫస్ట్ వీడియోలో చూపించినట్టు వీళ్ళ ఇంట్లో పెడతాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ మంగళ స్నానాలు చేయించి మళ్ళీ రాముల వారు సీతాదేవిని అలంకరించినాక అప్పుడు కళ్యాణ మండపానికి తీసుకెళ్తామన్నమాట. ఇలా ఉంటుంది ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే ఫస్ట్ సీతాదేవిని తెచ్చి పార్క్లో పెట్టారనమాట, అంటే కమిటీ హాల్లో. సో కొబ్బరి కొంచెం పంచదార పొడి చేసుకొని రమ్మంటే నేను ఇంటికి వెళ్ళాను. సో అదైతే ఎవరు వీడియో తీయలేదు. ఇప్పుడైతే ఇంకా రాముల వారిని లక్ష్మణ్ని తీసుకొని వస్తున్నాం అనమాట. మేమైతే పెళ్ళి కొడుకు రాముల వారి సైడ్ అనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొని మళ్ళీ కమిటీ హాల్లో సీతాదేవి ఉంది కదా, అక్కడ కూర్చోబెట్టి తతంగం చేస్తారు. ఇంకా నిన్నైతే 50 నెంబర్స్ వరకు ఉన్నారు. ఇవాళ అయితే 80 to 100 numbers అవుతారనమాట. నైట్ వచ్చేసి మాకు డిన్నరు ఇక్కడే పులిహోర చేపిస్తారు కమిటీ హాల్లో. ఇంకా ఎట్లా 10, 10:30 అవుతుంది కాబట్టి 3 డేస్ ఇంకా మ్యాక్సిమం ఇక్కడే డిన్నర్ చేపిస్తారనమాట. ఇంకా తినేసి వెళ్ళడమే. సో అందుకని లేడీస్ కొంచెం లేట్ అయినా ఉంటారనమాట. ఇట్లా హారతులు అయితే ఒక 4-5 హారతులు అయితే పట్టుకుంటారు. ఇంకా మెల్లిగా అది పోకుండా చూసుకుంటూ రావాలన్నమాట. ఇంకా పార్కుకు అదే కమిటీ హాల్కు ముందుకు వచ్చినాకైతే ఇంక ఇట్లా మనకి వాటర్ పోసేసి కాళ్ళు కడిగేసి హారతులు ఇచ్చేసి ఇంకా పైన పెడతారనమాట రాముల వారిని లక్ష్మణుణ్ణి. అసలు లాస్ట్ ఇయర్ వరకు కూడా ఏంటంటే రాముల వారి విగ్రహాలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఈసారి ఏంటంటే బ్రాస్తో స్టాండర్డ్గా కొనేసారు. ఇంకెప్పటికైనా ఉంటాయి కదా ఇంకా కమిటీకి వెళ్ళి అనేసి ఇంకా విగ్రహాలు అనేవి ఇట్లన్నీ బ్రాస్వి తీసుకున్నారనమాట. అసలు చాలా బాగున్నాయి.
ఇంక ఇట్లా అమ్మాయి తరపు వాళ్ళు ఇట్లా కాళ్ళు కడిగి, అంటే దేవుళ్ళని ఎత్తుకున్న వాళ్ళకి హారతులు ఇచ్చేసి ఇట్లా లోపలికి ఇన్వైట్ చేస్తారనమాట. ఇంకా సేమ్ మనం మ్యారేజ్ ఎట్లా ఉంటుందో సేమ్ అంతే ఉంటుంది ఇది కూడా. ఇంకా అసలు ఇంకా చాలా వీడియో ఉందన్నమాట. అసలు అదంతా ల్యాగ్ అయిపోతుంది అనేసి నేను కొంచెం మెయిన్ మెయిన్ అన్నీ పెట్టాను. ఇంకా అసలు చాలా ఉంది షూట్ చేయాలనుకుంటే. ఇంకా అసలు సీతాదేవి చీరలు ఇవన్నీ కూడా కొందరు ఇష్టంగా తీసుకుంటారు కదా, అవి కూడా వేలం పాట వేస్తామన్నమాట కళ్యాణం అయిపోయినాక నెక్స్ట్ డే. అసలు బాగున్నాయి ఈసారి వస్త్రాలు అవి కూడా చాలా బాగున్నాయి. అమ్మవారికి అలంకరణ కూడా చాలా బాగుంది. మనకి చాలా టైం పడుతుంది ఇట్లా అనిపిస్తుంది కానీ రెడీ చేయడం అయితే. ఇంక ఇక్కడైతే హారతులు ఇచ్చేసి లోపలికైతే వెళ్ళాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళినాక కూడా అయితే ఒక 2-3 అవర్స్ చాలా బాగా చేశారు. ఇంకా అదంతా షూట్ చేస్తే బోరింగ్గా ఉంటుంది అనేసి నేనైతే ఒక 5 to 6 minutes చేసి షూట్, అది కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇప్పుడైతే లోపలికి వచ్చేసి పైన పెట్టాలన్నమాట. ఇంకా అయ్యగారు ఇంకంతా పూజ అవన్నీ చేసి ఇట్లా 3 సార్లు దండలు మార్చుకునే విధానము అవన్నీ కూడా చేశారనమాట. అసలు చాలా బాగా అనిపించింది. ఏ ఇయర్కి ఆ ఇయర్ చేస్తూనే ఉంటారు కానీ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఏం చేసామా అని మర్చిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా అంటే మనం చూస్తున్నాం కానీ మళ్ళీ ఇంకా 1 ఇయర్ గ్యాప్ వచ్చేవరకు మళ్ళీ మనకు కొత్తగానే అనిపిస్తుంది అనమాట. ఏమో నాకైతే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఎదురెదురు పెట్టి రాముల వారు సీతాదేవిని ఇంక ఇక్కడ కొంచెం చిన్న పూజలాగా చేశారు. అబ్బాయి వాళ్ళేమో లెఫ్ట్ సైడు, అమ్మాయి వాళ్ళేమో రైట్ సైడు కూర్చోవాలన్నమాట. ఇంకా అక్కడైతే ఫోన్తో ఎక్కువ షూట్ చేయలేదు కానీ కొన్ని పాప తీసిందనమాట. ఇంకా అవే పెడుతున్నాను వీడియోస్ అయితే. అసలు చాలా బాగా అనిపించింది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే అమ్మవారి శారీ చాలా బాగుంది. ఇదైతే నెక్స్ట్ డే కళ్యాణం అయిపోయినాక చెప్పా కదా, ఈ వస్త్రాలు కూడా మనం సొంతం చేసుకోవచ్చు. అదంతా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇవి 4 వీడియోస్ ఉన్నాయి కాబట్టి అన్నీ చిన్న చిన్నగా 1 by 1 పెడదాము. ఒకటే వీడియో పెడితే చాలా లాంగ్ అయిపోతుంది అనమాట. అందుకని ఏ రోజు ఆ రోజు 3 డేస్ చిన్న చిన్న వీడియోస్ లాగా పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్ల పిల్లోడు ఇంకా తాంబూలాలు అవన్నీ ఇచ్చుకున్నాక ఇట్లా కలర్ ఇలా అందరికీ పెట్టి రమ్మని చెప్పారనమాట అయ్యవారు. ఇంకా మా వాళ్ళు అని అనిపించుకోవడానికి పింక్ కలర్ ఇచ్చేసి ఇంకా అందరికీ ఇట్లా పెట్టించారనమాట. ఫస్ట్ ఏమో అబ్బాయి సైడ్ వాళ్ళు అమ్మాయి సైడ్ వాళ్ళు పెట్టుకున్నారు. తర్వాత ఏమో ఇంకా కింద కూర్చున్న వాళ్ళకి అందరికీ పెట్టామన్నమాట. అది ఏమంటారు దాన్ని, ఏదో బుక్కా గులాము అని అంటారు కదా, పింక్ కలర్ మనకి ఎక్కువ హోలీలో ఆడతారు అదనమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా అంతా పూజ అంతా అయిపోయినాక ఒక ఐదు ఆరుగురిని వచ్చేసి మంగళహారతి ఇవ్వమంటున్నాడు అక్కడ వాళ్ళని. ఆ హారతి ఇచ్చామన్నమాట. ఇంక ఇచ్చినాక కంప్లీట్గా పూజ అయిపోయినట్టు. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పూలదండలు మార్చేది ఉంటుంది. ఇంకా అది అయిపోయినాకైతే మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఆ విగ్రహాలు తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి రావాలన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే చెప్పా కదా, ఇంకా మంగళ స్నానం ఉంటుంది, తర్వాత కళ్యాణానికి రెడీ చేస్తారు. ఇంక ఇదన్నమాట ప్రాసెస్ అయితే. ఇక్కడైతే మేమందరము హారతి ఇస్తున్నాము. సో వెనక నుంచి తీసింది మా పాప, అటు సైడ్ ముందు వెళ్ళి అయితే ఎవరు తీయలేదు వీడియో. ఇంకా మనం పూజలో ఉండి ఊరక చెప్తున్నా కానీ ఇంకా ఏమనుకుంటారో అనేసి అట్లా అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా విగ్రహాలు తీసుకొని ఇంకా అక్కడ అపార్ట్మెంట్లో పెట్టడానికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అని చెప్పా కదా, అక్కడ అనమాట. మళ్ళీ మేళంతో నడుచుకుంటూ తీసుకొని వెళ్తాము. ఇంకా అక్కడ పెట్టేసినాకైతే ఇంకా ఫ్రెండ్స్ అందరము కొన్ని పిక్స్ అయితే దిగాము, గుర్తుగా ఉంటుంది కదా అని మా గ్రూప్ వాళ్ళు మేము అట్లా దిగామన్నమాట. ఇక్కడ అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఎదురెదురుగా ఇట్లా విగ్రహాలను పట్టుకున్నాక వీళ్ళు ఒక పాట పాడుతూ డ్యాన్స్ చేస్తూ దండలు మార్చినట్టు వేస్తారనమాట. అట్లా 3 టైమ్స్ జరిగింది. ఇట్లా డ్యాన్స్ తోటి వేస్తూ వేయాలన్నమాట సీతాదేవికి. చాలా బాగా అనిపించింది. కానీ చాలా డ్రమ్స్ సౌండ్ ఎక్కువ ఉందన్నమాట. అందుకే కొన్ని చోట్ల పెడుతున్నాను అది యాస్టీజ్, కొన్ని చోట్లేమో పెట్టట్లేదు. ఇంక ఇక్కడైతే 2 మినిట్స్ ఇట్లా అందరికీ దండ అనేది చూయించి ఇంకా తర్వాత డ్యాన్స్ చేస్తూ మంచి సాంగ్ తోటి ఇట్లా వేస్తారనమాట సీతాదేవికి. చూడండి చాలా బాగా అనిపించింది.
నుంచో, ఇక్కడ నుంచో. నుంచో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామే రామే నమో నమే సహస్రనామ తత్తుల్యం.
ఇంక ఇక్కడంతా దండలు అవన్నీ వేసి కార్యక్రమం అంతా అయిపోయినాక ఇప్పుడైతే విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ పెడతారనమాట, అక్కడ ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో. సో మళ్ళీ అందరం మేళతాళంతో వెళ్తామన్నమాట. ఇంకా అక్కడైతే మళ్ళీ విగ్రహాలు పెట్టి అందరూ వెళ్ళేటప్పుడైతే ఇంకా మా కిట్టి పార్టీ ఫ్రెండ్స్ మేమందరం అయితే కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా అందరం గ్రూప్ ఉన్నాం కదా, ఎక్కడికి పోయినా మెమరీ లాగా ఉంటుందిలే అనేసి దిగుతామన్నమాట. ఇంకా బాగా అనిపించింది ఆ రోజైతే. ఇంకా వినాయక చవితి, శ్రీరామనవమి ఎప్పుడు చాలా బాగా బాగా అవుతాయి మా కాలనీలో, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడ నుంచి వచ్చినాకైతే మేము పార్కులో అయితే చెప్పా కదా, ఇంకా పులిహోర చేపించారు. ఇంకా డిన్నర్ అదే అనమాట, తినేసి వెళ్ళాము. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries. Bye friends.